వాళ్ళ కొడుకు గడ్డపార ఎత్తుకొని వస్తున్నాడు, కొడతామంటున్నారు, చంపుతాము, మీరు ఏ గురికి చెప్పుకుంటారో చెప్పుకోపోయినారు అంటున్నారు.
మీ అమ్మ కేసు పెట్టిందిరా, నిన్ను చంపుతారా, మీ అమ్మని చంపుతారా అంటే నా కొడుకు భయపడి బీపీ ఎక్కువై కోమలో పోయిండు.
Welcome to Politikos media. ప్రస్తుతం మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలో ఉన్నటువంటి కలెక్టరేట్లో ఉన్నాము. ఈరోజు ప్రజావాణిలో భాగంగా ఇక్కడికి అనేకమైనటువంటి ప్రజలు ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళు అధికారులతో కలిస్తే వాళ్ళు ఏమన్నారో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు వరలక్ష్మి అండి. ఇగో అక్కడ వినోబా నగర్లో జాగా తీసుకొని 20 సంవత్సరాలు అయింది సార్. అయితే అమ్మిన ఆయనే 70 గజాలు వేస్తాను, నేను 30 గజాలు ఈయనని కొట్టనీకి వచ్చి గడపారతో కొడుతాము, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నువ్వేం చేసుకుంటావో చేసుకోమని మస్తు టార్చర్ పెడుతున్నాడు సార్. మా నా జాగా నాకు అప్పుడు 100 గజాలు కొనుక్కున్నా సార్. అప్పుడు 2 లక్షలు. మట్టి పోసినందుకేమో 50,000 అన్నాడు, జాగాకేమో 1.5 లక్షలు ఇచ్చేసిన మొత్తం ముట్టినయి. వాళ్ళ కొడుకు గడ్డపార ఎత్తుకొని వస్తున్నాడు, కొడతామంటున్నారు, చంపుతాము, మీరు ఏ గురికి చెప్పుకుంటారో చెప్పుకోపోయినారు అంటున్నాడు. ఎంఆర్ఆవు కాడికి పోతేనేమో ఎంఆర్ఆవు కూడా వాళ్ళ పక్కనే సపోర్ట్ చేస్తుండు. ఎవరు కొనమన్నారమ్మా మిమ్మల్ని జాగా, ఎందుకు కొన్నారు మీరు అంటున్నాడు. రిజిస్ట్రేషన్ ఏం కావాలి, నోటరీ భూమి, ఎవరు కొనమన్నారు అంటున్నాడు. మళ్ళీ వాళ్ళు అక్కడ అదంతా ఆక్రమించి కట్టుకుంటున్నారు సార్. నరసింహ వాళ్ళ అన్నదో వాళ్ళ తమ్ముడిదో అయితే అదే ఆయన దగ్గర నాకు కొనిపెట్టిండి ఈయన. డబ్బులు కూడా ఈ నరసింహకే ఇచ్చిన నేను. ఇప్పుడేమో నరసింహ అడ్డం తిరుగుతున్నాడు. కలవలు ఇప్పుడు కలుస్తానికి వచ్చినాము. ఆడ ఆర్డీ ఆఫీస్లో ఒకటి వేసినాము, ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక లెటర్ ఇచ్చినాము, ఇక్కడికి వచ్చినాము కలెక్టర్ ఆఫీస్కి. ఇట్లా తిప్పలు పెడుతున్నారు సార్. మాకు ఎవరు లేరని, ఆడవాళ్ళమని, చంపుతాము చేస్తామని అన్నీ. నాకు కరెంటు బిల్లు ఉంది, ఇంటి పన్ను అన్నీ ఉండే సార్. నోటి 3 సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్ కట్టుకొని. ఇక్కడ 3 సార్లు గోలు కొట్టించిండు కట్టుకుంటే. ఎంఆర్ఓ వచ్చి 3 సార్లు గోలు కొట్టిండు, వాళ్ళ దిక్కే మాట్లాడుతున్నాడు. ఓమ్మ ఇచ్చినంత తీసుకో, ఎందుకు లొల్లి పెడుతున్నావు అంటున్నాడు ఎంఆర్ఓ కూడా. ఏమి ఇస్తాడు రిటర్న్, ఎందుకు ఇస్తాడు రిటర్న్, ఎట్టిస్తాడు సార్? 20 సంవత్సరాలు రిటర్న్ ఇస్తే ఎంత వస్తుంది మాకు? ఇల్లు లేదనే కదా మేము కొనుక్కుంది. గుంట పెద్ద గుంట కొనుక్కొని బూడ్చుకొని ఇంత కష్టపడితే మమ్మల్ని మస్తు కష్టపెడుతున్నాడు సార్. మాది మాకు ఇవ్వకుండా.
మా జాగా మాకు కావాలి సారు. అన్నీ కట్టుకున్నాం కదా సారు. కరెంటు ఫ్రీ కరెంట్ ఇచ్చాడు. మరి ఇంటి పన్ను కట్టుకుంటుంటే ఒక రూమ్ వేసిన మీటర్ ఉంది, అయినా 30 గజాలు కబ్జా చేస్తున్నాడు. నాది నాకు ఇవ్వకుండా
70 గజాలు తీసుకో, 30 గజాలు వదిలే అంటుండా.
వదిలేయని పెద్ద కొట్లాట చేస్తుండు.
నా పేరు ఎల్లమ్మ సార్, నగర్ అంటారు, ఐపూర్ బస్ స్టాప్. అయితే ఆయన పేరు నాగరాజు. నాదే జాగాని అమ్మిండు. అమ్మి ఇప్పుడు వాళ్ళ చెల్లెను వాళ్ళ అత్తను తోలుతుండు నా మీదకి, నాదని వాళ్ళు అంటున్నారు. 10 సార్లు కడితే 10 సార్లు ఘోరం చేస్తారు. నాకు ఎవ్వరు లేరు, ఒక కొడుకు ఎడ్డు పిల్లిగాడు ఉన్నాడు. ఇక నాకు ఇంకో కొడుకు మంచోడు ఉంటే వాడిని, అరే మీ అమ్మ నా మీద కేసు పెట్టినావు కదా మీద, మీ అమ్మ కేసు పెట్టిందిరా, నిన్ను చంపుతారా, మీ అమ్మని చంపుతారా అంటే నా కొడుకు భయపడి దెబ్బకే బీపీ ఎక్కువై కోమలో పోయిండు.
కోమలకు పోయిండా?
నా కొడుకు చచ్చిపోయేటోడు బతికిండు సారు. నన్ను లేని కష్టపెడతారు అడుగా. నేను ఎంఆర్ఆవు అంటాడు కదా, చీటింగ్ కేసు పెడతా నీ మీద, నువ్వు కట్టొద్దంటే కడతాను అంటాడు. 2 లక్షలు ఇయ్యి అంటాడు. 2 లక్షలు లేవు సార్ నా దగ్గర. అందరూ నా ఎమ్మటి పక్కమ్మటి పిట్టలోళ్ళు అందరూ కట్టుకుంటారు. నన్నే ఘోరంగా అందరూ ఎంఆర్ఆవు ఆఫీసుకు పోతే ఆ ఎంఆర్ఆవు కింద ఉన్నోళ్ళు నవ్వుతారు, ఎల్లవా నువ్వు ఎంత లాస్ అయినావు, ఎంత లాస్ అయినావు అని. మరి ఏం చేయాలి సార్ గిట్ట చేస్తారంటే నా మీద ఎడ్డు పిల్లిగాని చూపించుకుంటా 30 పిల్లట్లు అమ్మిందని నా మీదకి వచ్చిన వాళ్ళు రిటర్ను ఎంఆర్ఆవుకి చెప్పిరట. నన్ను చూస్తేనే అరే ఆమెను మెడలు పట్టి నువ్వుకే అవతలు నువ్వుకే అంటాడు ఎంఆర్ఆవు సార్. కాళ్ళ మీద పడితే, నీ కాళ్ళ మీద పడితే నేను కనికరిస్తాను అనుకుంటానవా, బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి అంటాడు. మరి అది న్యాయమేనా సార్?
ఎంఆర్ఓ పేరు తెలుసా అమ్మా? ఏం పేరు?
సీతారాం సార్ అట.
ఎక్కడ?
ఆ నేరేడుమెట్టే,
నేరేడుమెట్టనా?
నేరేడుమెట్టే. నన్ను అయితే మరి ఘోరం మా బస్తోళ్ళు మొత్తం అంటారు, ఎందుకు ఆయన అట్ట చేస్తాడు, వాళ్ళ దగ్గర లంచం తిని నిన్ను ఇట్లా నీకు గట్టిగా మాట్లాడేటోళ్ళు లేరా అని ఇట్లా చేస్తాడు. ఆహా, మా సీతక్క దగ్గర ఉంటాడు మా అల్లుడు. సీతక్క మంత్రితోటి ఫోన్ చేయించినా వాడు ఎంఆర్ఆవు గాడు వింటలేడు. మరి దేనికోసం సార్ ఇట్లా నేను 30 ప్లాట్లు అమ్మిన ఆక్రమించుకొని అని అంటున్నారు కదా, వచ్చి ఎంక్వైరీ చేద్దురు సారు, 30 కాదు ఒక 2-3 ఉన్నా చాలు ఎంక్వైరీ చేద్దురా సార్ అంటే వత్తలేడు. అవన్నీ నన్ను అడగొద్దు, నువ్వు బయటికి వెళ్ళి అంటాడు. ఆరి అంటాడు కదా, ఆ జేసీబీ వస్తుంది, ఒకరు అమ్మలక్కలు అడ్డంబో అడ్డంబో ఎంత కానీ కూలగొడతా అంటే 12 లక్షలు అని 10 లక్షలకు కొంటే మళ్ళీ 12 లక్షలు కట్టుడు కూలగొట్టుడు కట్టుడు కూలగొట్టుడు. 12 లక్షలు అయినా 25 లక్షలు అయినాయి. 140 గజాలు ఇచ్చిండు. అది గింత కూడా నాకు రావద్దని వాళ్ళు ఈ ప్లాన్ ఎత్తారు. ఒకడు రాజు వడ్రోడే, వాడు నాకు ఇయ్యలే కానీ నాకు చెప్పి కొనలేదా అని వాడు నా మీద పగబట్టిండు. వాడు నాగరాజు, పద్మ, కిష్టవేణి నాకు అమ్మిన చెల్లె, ఇట్లా నన్ను మస్తు ఘోరం చేస్తారు సారు. ఎక్కడెక్కడ ఇవ్వాల తీసుకొచ్చి నిలబెట్టినా కట్టినప్పుడే ఏమంటలేరు, 5-6 రోజులు చూస్తారు. ఇక జేసీబీతోటే వస్తాడు ఇక ఎంఆర్ఆవు. మరి వాడు ఎంత వాళ్ళ దగ్గర లంచం తిని నన్ను ఇంత ఘోరం చేస్తాడో. ఎవరిది కట్టకుంటే నాది కూడా కట్టనీయొద్దు.
పైసలు ఇచ్చి కొన్నట్టు పేపర్లు మీ దగ్గర?
ఎందుకు లేవు? అగో 10 లక్షలు నేను పెట్టింది, 10 లక్షలు వానికి ఇచ్చిన, 15 లక్షలు మళ్ళీ కూల కొడితే కడితే, కూల కొడితే కడితే, ఎన్ని మాటలు కూల కొట్టిర్రో వచ్చి ఎంక్వైరీ చేయండి. న్యాయం చేయాలి సార్ మాకు. నాకు ఒక ఎడ్డి పిల్లగాడు ఉన్నాడు, మా భర్త చచ్చిపోయిండు, నాకు ఎవ్వరు మాట్లాడేటోళ్ళు లేరు అని బెదిరిస్తుర్రు. అసలు ఇంటి చుట్టూ తిరుగుతుర్రు, నిన్ను చంపేస్తామని. నన్ను చంపేస్తాను అన్నాడా అని నేను కేసు పెట్టిన. కేసు పెట్టి నన్ను ఇంకా ఎక్కువ చేస్తాడు. నా పానానికే భయం ఉన్నది.
నాగారం సర్కిల్ జిహెచ్ఎంసి మన తెలంగాణ జనసమితి ప్రెసిడెంట్ నాగారంలో జిహెచ్ఎంసి అయినా కూడా రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకొని కమర్షియల్ బిల్డింగ్లు కడుతున్నారు, సెటిల్ వేస్తున్నారు. అసలు మున్సిపల్ డిప్యూటీ కమిషనర్ గారు పట్టించుకున్నట్లేదు, ఎవరు టీపీఓ గారు పట్టించుకున్నట్లేదు. అవి మరి గవర్నమెంట్ జిహెచ్ఎంసీకి మేము ఆమ్దాన్ రావాలనే తప్ప, ఇప్పుడు నువ్వు రెసిడెన్షియల్ తీసుకుంటే రెసిడెన్షియల్ కట్టు, కమర్షియల్ తీసుకొని రెసిడెన్షియల్ తీసుకొని కమర్షియల్ తీసుకుంటే జిహెచ్ఎంసీకి ఆదాయం పోతుందా లేదా? అది ఇస్తే ఇచ్చిన వాళ్ళకు ఇచ్చిన వాళ్ళు ఏదో అన్నట్టు అండి. కానీ నువ్వు గవర్నమెంట్ రూల్ ప్రకారంగా నువ్వు పోతే ఎవడు కట్టడుగా. పర్మిషన్ తీసుకొని నీకు కమర్షియల్ తీసుకుంటే కమర్షియల్ కట్టుకోవాలి, రెసిడెన్షియల్ తీసుకొని కమర్షియల్ కట్టడం వలన గవర్నమెంట్కు చాలా లాస్. జిహెచ్ఎంసీ అయినాక కూడా చాలా జిహెచ్ఎంసీకి లాస్ అవుతుంది. ఈ కమిషనర్ల మీద కూడా ఎంక్వైరీ పెట్టాలి, అవసరమైన టీపీఓల మీద ఎంక్వైరీ పెట్టి ప్రతి ఏరియాలో జిహెచ్ఎంసీ ఏరియాలో కమర్షియల్ రెసిడెన్షియల్ తీసుకొని కమర్షియల్ బిల్డింగ్లు కట్టినవి చాలా ఉన్నాయి. ఇట్లా ఎంక్వైరీ చేస్తే కొన్ని కోట్ల రూపాయల ఆమ్దాన్ వస్తుంది. ఈ టీపీఓ వాళ్ళు, డిప్యూటీ కమిషనర్ గారు కూడా ఎవరు పట్టించుకుంటలేదు. కలెక్టర్ ప్రజావాణిలో కూడా ఇచ్చినా కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసినా వాళ్ళు ఏమీ చేస్తలేదు. దీనిపై గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు దీన్ని స్పందించి మరి జిహెచ్ఎంసీ చేసినప్పుడు జిహెచ్ఎంసీకి ఆమ్దాన్ రావాలి కదా. మేము టీజేఎస్ పార్టీ తరపున నేను శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతున్నా, ఆమ్దాన్ రావాలి. ఇప్పుడు నువ్వు జిహెచ్ఎంసీ కమర్షియల్ తీసుకోండి, రెసిడెన్షియల్ తీసుకొని కమర్షియల్ పడితే కోట్ల రూపాయలు నష్టమవుతుంది. అంటే వీళ్ళు ఎవరు లంచాలు తీసుకుంటురా మరి ఏంది కంప్లైంట్ ఏమీ ఉండదు దానికి. 200 ఫీట్ల రోడ్ అంటారు, 200 ఫీట్ల రోడ్ జరగకుండా వాడు కమర్షియల్ సెటాలు గిటాలు వేసినా కూడా ఎవడు ఏమి ఇక్కట్లేదు. అది మరి జిహెచ్ఎంసీకి నష్టమా కాదా? 200 ఫీట్లు రోడ్డు ఉంటారు, 200 ఫీట్లు అంటే 100 ఫీట్లు జరిగి బిల్డింగ్లు కడుతున్నారు. మరి చూసి చూడనట్టు డిప్యూటీ కమిషనర్ గారు ఎవరు పట్టించుకోవట్లేదు, అవి ఆటోమేటిక్గా అయిపోతూనే ఉన్నాయి. మరి దీన్ని గవర్నమెంట్ సంధించి రేవంత్ రెడ్డి గారు మరి జిహెచ్ఎంసీ చేసినప్పుడు గవర్నమెంట్కి ఆదాయం రావాలి. ఈ గవర్నమెంట్ అధికారుల మీద కఠిన చర్యలు తీసుకోవాలి. టీపీఓ గారులను, డిప్యూటీ కమిషనర్ గారి మీద కూడా మీరు ఎంక్వైరీ రూరల్గా వచ్చి చూడాలి. ఇప్పుడు మేము కంప్లైంట్ ఇస్తాం, అక్కడికి వచ్చి ఎంక్వైరీ చేయండి, చూసుకోండి. గవర్నమెంట్కి ఆదాయం రావాలంటే అసలు మాకేం ఒక పార్టీ తరపున కాదు. గవర్నమెంట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పెద్ద జిహెచ్ఎంసీ సర్కిల్ పెద్ద పెంచిన 300 సర్కిల్ చేసిండు. మరి చేసినప్పుడు ఆమ్దాన్ కూడా రావాలి కదా, ఆమ్దాన్ ఏం లేదు. రెసిడెన్షియల్ తీసుకొని కమర్షియల్ బిల్డింగ్లు కడుతుంటే సప్పుడు చేయకుంటారు. ఏమన్నా టీపీఓ గారు పట్టించుకోడు, కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు పట్టించుకోరు. దీనివల్ల కోట్ల రూపాయలు నష్టమవుతుంది. నేను టీజేఎస్ పార్టీ తరఫున జిహెచ్ఎంసీకి ఆమ్దాన్ రావాలని మేము మాట్లాడుతున్నాము.
నా పేరు ప్రమీల సార్. మేము ల్యాండ్ కొన్నాము.
మల్కాజ్గిరిలో సార్. అయితే మేము కొన్నాము. ఇప్పుడు 7 నెలల నుంచి మా ఆయనకు హెల్త్ బాగాలేక మేము హాస్పిటల్లో తిరుగుతున్నాము. వచ్చే వరకల్లా అవన్నీ వీకేసిండ్రు, షెడ్ వేసేసుకున్నారు సార్. పోతే భయపెట్టిస్తున్నారు సార్. మాది మాకు ఇప్పియాలని నేను కొన్న 30 సంవత్సరాలు అవుతుంది సార్. పిల్లలు చిన్న పిల్లలు అనేసి అట్లనే పెట్టిన, పెళ్ళిళ్ళకి వస్తుంది అనేసి. అయితే ఇక మొన్న ఆయనకు 7 నెలల నుంచి హెల్త్ బాగాలేక నేను హాస్పిటల్లో ఉంటున్నా. పోయే వరకల్లా ఏం చేసిండ్రు, మొత్తం అవన్నీ వీకేసి చుట్టూ షెడ్ వేసేసుకున్నారు.
ఏం తీసేసినారు? అద్దురాలా?
అద్దురాలన్నీ వీకేసేసిండ్రు. పోతేనేమో ఇక అక్కడ పోతే లేదు అని బెదిరిస్తున్నారు సార్. ఏమంటున్నారంటే ఇక ఇది ఏమో అదేమో అని అనేసి అంటున్నారు సార్. అది ఓనర్స్ వాళ్ళు కాదు, ఎవరు కొన్నారో మాకు అట్లా తెలియట్లేదు.
ఎవరు బెదిరిస్తారు?
మేము కొన్నాము ఎరకలోళ్ళ దగ్గర సార్. మేము కొన్నోళ్ళది పక్క వాళ్ళకు ఉన్నది కానీ మాదే తీసేసుకున్నారు జాగా. మేము వాళ్ళతో పాటు కొన్నప్పుడు వాళ్ళది ఉన్నది మాది తీసేసుకున్నారు.
రిజిస్ట్రేషన్ కాలేదా?
అందరికీ అప్పుడు పట్టాలే సార్, రిజిస్ట్రేషన్ లేదు. ఇక మొన్న పోయే వరకల్లా అదే బెదిరించే వరకల్లా ఇక సరేనా అని ఇక మా అక్క కొడుకు ఎవరన్నా పట్టుకొని వచ్చేసిన ఇక్కడికి.
మీకు పట్టా ఉందా ఇప్పుడు?
గదే ఇదే సార్, ఇదే నోటరే ఇవ్వాలని వచ్చిన సార్ నేను. మొన్న అంతకు ముందుకు వస్తే ఏమన్నారంటే పోలీసులు వేసే కంప్లైంట్ ఇవ్వాలి కదా, అక్కడ కాకపోతే మళ్ళీ ఇక్కడ రండి అని చెప్పిండ్రు. కంప్లైంట్ ఇచ్చినాం, వాళ్ళు ఏం పట్టించుకుంటలేదు.
రిజిస్ట్రేషన్ ఉంటేనే తీసుకుంటాము, నోటరీ అట్లా తీసుకోమని వాళ్ళు అంటున్నారు. ఇంటికి పోతేనేమో వీళ్ళు ఆడ అమ్ముతేనేమో వాళ్ళు ఏం చేస్తుర్రు, అమ్మినోళ్ళు మళ్ళీ ఇంకొకళ్ళకి అమ్మి మాకు అమ్మినోళ్ళే వేరేళ్ళకి అమ్మిర్రు, అట్లా చేస్తున్నారు మొత్తం. భయపెడుతుర్రు పోతేనేమో. ఇక అప్పుడేమో మా మామయ్య వాళ్ళకి ఇది లేక కట్టుకోలేరు అనమాట జాగా.
అంటే మేము ఎక్కడ తిరగాలి,
సరే ఉంటే ఎందుకన్నా ఫ్యూచర్లో కట్టుకోవచ్చు పిల్లలు పెద్దగా అయినాక అట్లా అన్నట్టు ఊకున్నారు. ఊకుంటే ఇప్పుడేమో కబ్జా చేసినారు. ఇక మాకైతే ఏం లేదు, దీనికోసమే తిరుగుతున్నాం. మొన్న పోయినాము మళ్ళీ.
పోతూనే ఉన్నాం వస్తూనే ఉన్నాం.
ఎవరన్నా బెదిరించినారా మరి?
బెదిరించిర్రు, ఇది రావద్దు ఇక్కడ అమ్మేసినాము అయిపోయింది అని చెప్తున్నారు.
కానీ
అమ్ముతా ఇప్పుడు ఏం లేదు కదా, మీరు రిజిస్ట్రేషన్ చేసి లేదు కదా, నోటరీ ఉంది కదా మీది, ఇప్పుడు నడవదు ఇది ఇవన్నీ అని చెప్తున్నారు వాళ్ళు. అప్పుడు రిజిస్ట్రేషన్ ఉంటే మాట్లాడాలా, వాళ్ళకందరికీ నోటరీయే ఉన్నాయి. వాళ్ళు కూడా తిరుగుతున్నారు, తిరిగేటోళ్ళు తిరుగుతున్నారు, ఇక ఊకునేటోళ్ళు ఊకుంటున్నారు, ఇక అట్లా అవుతుంది.
మరి వాళ్ళది
ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, మేము కట్టుకోక.
ఒకరు పక్కకైతే ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు, వాళ్ళని కూడా భయపెడుతున్నారు. సచ్చన్ లాల్, తిక్కం లాల్, పాపలాల్ అని ఉంటారు, ముగ్గురు ఉన్నారు అట్లా.
వాళ్ళే అమ్మినారా?
వాళ్ళే అమ్మిర్రు సార్.
సార్ నమస్కారం సార్, నా పేరు బంగారు మల్లేశ్చారు సార్. నేను మల్కాజ్గిరి వినాయక్ నగర్ నుంచి వస్తున్నా. ముఖ్యంగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు సార్. విషయం ఏంటంటే నేను తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్ సార్. 2004 నుంచి తెలంగాణ ఉద్యమం నుంచి పోరాటం చేసినటువంటి వ్యక్తి నేను. తర్వాత గత ప్రభుత్వం కూడా మాకు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకు స్వాతంత్ర సమరయోధులకు గుర్తిస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అట్లాగే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది, ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి ఒకటి మాట ఇవ్వడం జరిగింది. తర్వాత మీకు తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసినందుకు మీకు ఎన్నో రకాలుగా మేము సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి ప్రభుత్వాలు మరి చెప్పడం జరిగింది. కానీ గత ప్రభుత్వం కూడా మాకు 10 సంవత్సరాలు పరిపాలన చేసింది. కానీ ఎలాంటి సౌకర్యాలు కానీ ఎలాంటి హామీలు కూడా నిలబెట్టుకోలేకపోయింది. మరి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము, మరి అప్పుడున్న ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాకు ఓట్లు వేయండి, మీకు ప్రభుత్వానికి తరపున మేము హామీ ఇస్తాము, మా ప్రభుత్వం వస్తే మరి 250 గజాల స్థలాన్ని మీకు మేము ఉద్యమకారులకు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే 25 ఏళ్ళ పెన్షన్ కూడా మీకు మేము శాంక్షన్ చేస్తాను ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. సరే, మేము గత ప్రభుత్వాన్ని నమ్మినాము, 25 సంవత్సరాల నుంచి దానికి కూడా మేము సపోర్ట్ చేసి మరి వాళ్ళకు కూడా ఒక 10 సంవత్సరాల అవకాశం ఇచ్చినాం. మరి మేము జైల్లోకి పోయినాం, తన్నులు తిన్నాం, ఎఫ్ఐఆర్ బుక్ చేసిర్రు, మానవహారం, సాగరహారం, సకల జనులు వంటా వార్పు, ఇక మీకు చెప్పేది ఇది మేము కొత్తగా ఏం లేదు. మరి ప్రతి దాంట్లో మేము పాల్గొని మేము తన్నులు తిని ఆస్తులు కూడా పోగొట్టుకోవడం జరిగింది అప్పుడున్న సందర్భంలో. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో మేము పనిచేసే వర్కర్లు, మేము వర్కర్స్, నేను భవన నిర్మాణ కార్మికుని, నేను కార్పెంటర్ వర్క్ చేస్తా. అయితే మేము వర్క్ చేసే సందర్భంలో మేము జై తెలంగాణ అంటే మాకు అప్పుడు ఆంధ్రాకు సంబంధించిన పెద్ద పెద్ద బిల్డర్స్ కావచ్చు మాకు పనులు ఇవ్వలేకపోయారు. ఆ రకంగా కూడా మేము పనులు కోల్పోయి లాస్ అయ్యి కూడా మేము తెలంగాణ మా పిల్లల భవిష్యత్తు ఉంటుంది, మాకు లాభం చేకూరుతుందని చెప్పి మేము అప్పుడున్న సందర్భాల్లో మేము పోరాటం చేసినాం. కానీ మమ్మల్ని ఆశగా చూపించి మళ్ళీ గద్దెనెక్కిన ప్రభుత్వాలు, మరి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా దాదాపు 2 సంవత్సరాలు గడిచిపోతుంది. మేము ఎన్నో లెటర్లు కలెక్టర్ ఆఫీస్లో కావచ్చు, తర్వాత పొంగులేటి సుధాకర్ రెడ్డి, తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తర్వాత పొన్నం ప్రభాకరు, ఇట్లా రకరకాలుగా మంత్రులకు కూడా మేము తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరపున, ఉద్యమకారుల తరపున మేము ఎన్నోసార్లు సెక్రటరీలో కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఏమిటైందంటే చూస్తాం, ఇంకా చూస్తాం, ఇంకా చూస్తాం అంటున్నారు తప్పితే హామీని నిలబెట్టుకోలేకపోతున్నారు. మేమేమంటున్నామంటే ఒక పేరాలో పెట్టిరు మీరు, ప్రజాపాలనలో మీరు ఒక పేరా కూడా పెట్టిరు మీరు, దాంట్లో దానికి వెనకాల మీకు ఉద్యమకారులకు 250 గజాలు ఇస్తామని చెప్పి పేరా పెడితే దాంట్లో ప్రజాపాలన కూడా మేము మాకు ఉద్యమకారులం అందరం దాంట్లో కావాలని చెప్పి ఎఫ్ఐఆర్తో సహా దాంట్లో మేము సబ్మిట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజాపాలన కూడా మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో కూడా మేము ఇక్కడ ఒక 2-3 సార్లు లెటర్లు ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఏమంటారంటే వీళ్ళకు లెటర్లు ఇస్తే ఇప్పుడు ఇది 3వ లెటర్ సార్ మాది, ఇది ఒకటి కాదు రెండు కాదు, దాదాపు ఒక 4-5 సంవత్సరాలు 3-4 సార్లు లెటర్లు ఇచ్చిన పొంతనలేని సమాధానం సార్. ఇప్పుడు ఇది ఈ లెటర్ ఇచ్చినామా, దీని గురించి మళ్ళీ వస్తే ఏమంటారు అంటే మేము ఆర్డీఓ పంపిస్తామని చెప్పి అంటారు. తర్వాత లేదంటే మాకు సంబంధం లేదండి, దీని గురించి జీవో కావాలని చెప్పి అంటారు. మరి మేము పోరాటం చేసినప్పుడు ఎలాంటి జీవో లేదు కదా. మేము పోరాటం చేసినప్పుడు మీ గురించి మా తెలంగాణ పదం పెట్టుకొని మీరు ముఖ్యమంత్రులు అవుతున్నారు తప్పితే మరి తెలంగాణకు పోరాటం చేసినటువంటి మరి మమ్మల్ని ఇవ్వడానికి ఇప్పుడు మీరు కోట్లు కోట్లు భూ కుంభకోణాలు జరుగుతున్నాయి. మాకు ఉద్యమకారులు పోరాటం చేసినందుకు మాకు సరైన సౌకర్యం కల్పించమంటే మీకు ఇప్పుడు జీవో కావాలని చెప్పి కొత్త జీవోలు అని చెప్పి మీకు సపరేట్గా జీవో రిలీజ్ చేయాలని చెప్పి రకరకాలుగా ఇబ్బంది. తర్వాత మళ్ళీ దీంట్లో ఇంకోటి అందరికీ ఎఫ్ఐఆర్ ఉండదు. ఇప్పుడు ఎవరైతే ముంగట పడతారో కొంతమందికి ఎఫ్ఐఆర్ ఉంటుంది, మిగతా వాళ్ళకి అందరికీ ఎఫ్ఐఆర్ ఉండదు. మళ్ళీ దీంట్లో ఏంటంటే ఎఫ్ఐఆర్ ఎవరు ఉంటారో వాళ్ళకే మేము సౌకర్యం కల్పిస్తాను. మళ్ళీ ఒక ఈ రకరకాలుగా జిమ్మికులతోని ప్రభుత్వం ఎక్కిన తర్వాత 10 సంవత్సరాలు అవుతుంది. మీరు హామీ ఏదైతే ఇచ్చిరో దాన్ని నిలబెట్టుకోమని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. లేదంటే తెలంగాణలో మరొక ఉద్యమాన్ని మేము ఉద్యమం చేయడం మాకు కొత్త కాదు, మేము కొత్తగా ఏమి ఉద్యమం చేస్తలేము. ఉద్యమకారులు మళ్ళొకసారి కూడా మేము ఉద్యమం చేసి రెడీ అవ్వడానికి అనుకున్నాం. మీకు సపోర్ట్ చేసినాము, గ్రామ స్థాయి లోపల మీకు సపోర్ట్ చేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా తెలంగాణ ఉద్యమకారుల తరపున కూడా సపోర్ట్ చేయడం జరిగింది. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు గడిచిపోతున్నది. మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోమని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేనిచో మళ్ళొకసారి పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమకారులు ఉద్యమం చేయడానికి సిద్ధమవుతున్నారు. జై తెలంగాణ.
నా పేరు వరుణ్ అండి. డి పోచంపల్లి గండి మైసమ్మ డబుల్ బెడ్రూమ్ నుంచి వచ్చినాం. 12th block. మా కాలనీలో అన్ని బ్లాక్లు రిజిస్ట్రేషన్ అయిపోయి మా బ్లాక్ మాత్రమే రిజిస్ట్రేషన్ కాలేదు. అది కనుక్కోవడానికి వచ్చినాం. ఇంకా మా ప్రెసిడెంట్ కూడా కొన్ని బిల్స్ పే చేయట్లేదు, ఇంకా లెక్కలు కూడా చూపించట్లేదు. ఎవ్రీ మంత్ బ్యాలెన్స్ చూపించాలి కదా అందరివి, అట్లాంటి లెడ్జర్స్ ఏం చూపించట్లేదు. మాకు మొన్న లాస్ట్ ఇయర్ 10 నెలలు కరెంటు బిల్లు కట్టలేదు.
మాకు ప్రాబ్లం అవుతుంది.
మేము చాలా వారం రోజు కరెంట్ లేకుండా ఉన్నాం. లాస్ట్ మంత్ నవంబర్లో మేము అట్లా అట్లా కట్టుకున్నాం. మళ్ళీ ఈ మంత్ కూడా కరెంటు బిల్లు కట్టలేదు. తన సొంత ప్రాబ్లమ్స్ అంటుండు. మళ్ళీ ఈ నెల కరెంటు పోతే మాకు ప్రాబ్లం అవుతుంది. ప్రతి నెల అయినా లెక్కలు చూపించలేదు. అడిగితే నేను గట్టిగా అడిగినందుకు నాకు బ్లాక్లో నుంచి గ్రూప్ ఉంటుంది కదా, గ్రూప్లో నుంచి నన్ను డిలీట్ చేసేసిండు.
డిలీట్ చేసేసింది వాట్సాప్ గ్రూప్లో నుండి.
వాట్సాప్ నుంచి డిలీట్ చేసిండు. నేను మీకు సమాధానం చెప్పను, వాళ్ళకి వాళ్ళు క్వశ్చన్ చేస్తుర్రు, నన్ను బ్యాక్ బిక్ చేస్తుర్రు అని మాట్లాడుతుండ్రు. నేను ఒక ఫ్లాట్ ఓనర్నే, నేను మెయింటెనెన్స్ ఇస్తున్నా, నాకు సమాధానం ఎందుకు చెప్పరు? నేను కూడా మెంబర్నే, నేను జాయింట్ సెక్రటరీ
అది ఒకటి
అయినాక కూడా నాకు సమాధానం చెప్పట్లేదు. నేను న్యాయంగా అడుగుతున్నా. ప్రతి ఒక్క ఫ్లాట్ ఓనర్ ఎవరెవరు ఎంతెంత పెండింగ్ ఉన్నారు, ఎంతెంత ఇచ్చిండ్రు, నువ్వు ఎక్కడెక్కడ ఖర్చు పెట్టినావు, మొత్తం లెడ్జర్ పెట్టాలని అడిగిన. అది తప్పు అయిపోయింది.
ఇప్పుడు అధికారులను కలిస్తే ఏమన్నారు మేడం?
ఇంకా టైం పడుతుంది, 3 గంటలకి సార్ 3 గంటలకు కలుస్తారన్నారు, అది వెయిట్ చేస్తున్నాము.
కలవలేదు సార్ని, మేము కలవడానికే వచ్చినాం, కలవలేదు. అట్లా మెన్షన్ చేసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి వచ్చినాం.
ఇంకోటి 300
మా సొసైటీలో 12th black ఒకటే రిజిస్ట్రేషన్ కాలేదు. మాది రిజిస్ట్రేషన్ అయితే మాకు ఆ సొసైటీ అనేది ఫామ్ అవుతుంది.
అందరూ డబ్బులు పే చేసిండ్రు,
ఈ మా ఒక్క బ్లాక్ ప్రెసిడెంట్ చేయబట్టి మా రిజిస్ట్రేషన్ అనేది ఆగిపోయింది.
కాలనీ రిజిస్ట్రేషన్గా అయిపోయింది.
ఎందు గురించి రిజిస్ట్రేషన్ అయిపోయిందండి?
తనకు మేము మనీ ఇచ్చామండి, 106 మంది మేము మనీ ఇచ్చాము. ఆ మనీ అనేది మనకి ఇక్కడ సబ్మిట్ చేయలేదు. సబ్మిట్ చేయకపోవడం వల్ల ఒక్కొక్క సింగిల్ పర్సన్కి 300 అది అమౌంట్ మేము కలెక్షన్ చేసి ఆయనకి ఇచ్చేసాము.
పేపర్స్ కానీ
ఆయనే మనకి ఇక్కడ సబ్మిట్ చేయకపోవడం వల్ల మనకు రిజిస్ట్రేషన్ కాలేదు. మా ఒక్క బ్లాక్ రిజిస్ట్రేషన్ కాకపోవడం వల్ల మాకు సొసైటీ రిజిస్ట్రేషన్ ఆగిపోయింది.
కాలనీ
సొసైటీలో ప్రాబ్లం అవుతుంది. వాళ్ళందరూ మమ్మల్ని పిలిచి మమ్మల్ని పాయింట్అవుట్ చేస్తున్నారు. ఎందుకంటే 14 బ్లాక్లు రిజిస్ట్రేషన్ అయినప్పుడు మాది కాకుంటే వాళ్ళకి ప్రెషర్ ఉంటుంది కదా, ఆ ప్రెషర్ తోటి ఇప్పుడు మమ్మల్ని వాళ్ళు ప్రెషర్ చేస్తున్నారు.
రిజిస్ట్రేషన్ గురించి వచ్చినారా?
రిజిస్ట్రేషన్ కోసం వచ్చినాం, దాని గురించి మాట్లాడదాము.
రిజిస్ట్రేషన్ గురించి ఇంకా
ప్లస్ మా బ్లాక్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే సార్ ఏం చెప్తాడో దాన్ని బట్టి మేము ఫర్దర్గా మూవ్ అవుదాము అనేసి వచ్చామండి.
మా బ్లాక్లో ప్రాబ్లమ్స్ కూడా మాట్లాడతాము.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.